రాష్ట్రాన్ని క్రీడాంధ్రప్రదేశ్గా మార్చాలనే లక్ష్యంతో పనిచేస్తున్నట్టు యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. విజయవాడలో క్రీడా యాప్ను ఆయన ఆవిష్కరించారు. క్రీడా యాప్ ద్వారా క్రీడాకారులకు డిజిటల్ సర్టిఫికెట్లు అందజేస్తామని ఆయన తెలిపారు. కార్యక్రమంలో శాప్ చైర్మన్ రవినాయుడు, శాప్ వీసీ గిరీష, క్రీడా మంత్రిత్వ శాఖ ముఖ్య కార్యదర్శి వినయ్ చంద్ పాల్గొన్నారు.
ఎందరో మాకు ఫిర్యాదులు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఫేక్ సర్టిఫికెట్ అనేది ఒక పెనుభూతం. ఎందరో వందలాది వేలాది మంది క్రీడాకారులకు గత 20-30 సంవత్సరాలుగా ఈ ఫేక్ సర్టిఫికెట్ అనే భూతంతో చాలామంది జీవితాలు నాశనమైనాయి. ఈ అన్నిటికీ చెక్ పెట్టే విధంగానే మొట్టమొదటిగా ఈ యాప్ ద్వారా మీ అందరికి మేలు జరుగుతుందని మేము తెలియజేసుకుంటున్నా. అలాగే ఒక డేటా కావాలా, ప్రస్తుతానికి మనం ఎక్కడున్నామో తెలిస్తే నెక్స్ట్ మన గమ్యం ఏదో తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ రాష్ట్రంలో ఎవరైతే క్రీడాకారులు ఉన్నారో, అలాగే కోచెస్ అయితేనేం, అసోసియేషన్స్ అయితేనేం, వీళ్ళందరికీ సంబంధించిన డేటాను పొందుపరిచే విధంగా రేపు రాబోయే కాలంలో చర్యలు తీసుకుంటాం.